Aatmagnanam అంటే ఓ విశ్వచైతన్య స్వరూపులారా, ఈ జగత్తంతా మనకి వ్యవహారపరంగా సత్యంగానే కనపడుతుంది. ఈ జగత్తంతా మనకి వ్యవహారపరంగా సత్యంగానే కనపడుతుంది. అలా ఉన్నప్పటికీ కూడా ఈ బాహ్య ప్రపంచంలో ఏ పారమార్థికత ఉండదు, ఏ విలువ ఉండదు. మన ఇంద్రియాలకి మన మనసుకి తగినట్లుగా ఈ ప్రపంచ భావనలు ఉంటాయి. మనం ఒక భౌతిక దృష్టితో, ఒక పామర దృష్టితో, ఒక సామాన్య దృష్టితో చూడటం వల్ల మానవులందరికీ కూడా ఒకే ఇంద్రియాలు, ఒకే రకమైనటువంటి మనసు ఉండటం వల్ల ఈ సామూహిక మనసుకి ఈ ప్రపంచ భావనలంతా కూడా ఒకేలా ఉంటాయి. అంటే వ్యవహారపరంగా అందరము కూడా ఈ కనపడే జగత్తుని సత్యం అనుకుంటున్నాం. అందరికీ ఒకే రకమైనటువంటి ఇంద్రియాలు, ఒకే రకమైనటువంటి మనస్సు ఉండటం వల్ల ఇదంతా సత్యంగా కనపడుతుంది. స్థూల దృష్టితో చూసినప్పుడు, పామర దృష్టితో చూసినప్పుడు, సామాన్య దృష్టితో చూసినప్పుడు. కానీ ఆత్మజ్ఞానం అంటే ఎప్పుడైతే మన దృష్టికోణంలో, మనం చూచే దృష్టికోణంలో ఒక సూక్ష్మతర, సూక్ష్మతమ, సూక్ష్మాతి సూక్ష్మ, మహాసూక్ష్మ దృష్టి ఏర్పడిందో అప్పుడు ఈ విశ్వమంతా కూడా అంతా చైతన్యంగానే తెలుస్తుంది. ఈ నామాలు, రూపాలు, గుణాలు, పదార్థాలు అన్నిటినీ, వస్తువులన్నిటినీ దాటితే అంతా చైతన్య స్వరూపంగానే మనకి తెలుస్తుంది. దాన్ని పారమార్థిక సత్యం అంటాము. అంటే పారమార్థిక దృష్టితో చూసినప్పుడు, అంటే మహాసూక్ష్మ దృష్టితో చూస్తే అంతా చైతన్య స్వరూపంగానే మనకు తెలుస్తుంది. నెంబర్ వన్, ప్రత్యక్షంగా నీకు ఈ ప్రపంచం ఇలా కనపడుతున్నప్పటికీ, అంటే భిన్నత్వంగా ఈ ప్రపంచం ప్రత్యక్షంగా నీకు ఇలా కనబడుతున్నప్పటికీ వస్తుతః దీనిలో ఏ పారమార్థికత లేదు, ఏ విలువ లేదు.
ఈ బాహ్య ప్రపంచ భావనలు, ఈ దేహ భావనలు, ఈ మనసు ఆలోచన భావనలు, ఇవన్నీ కూడా వీటికెక్కడ ఏ విలువ లేదు, ఏ పారమార్థత లేదు. నీకు నీ మనసులో విక్షేపాలు ఉంటాయి కానీ, నీకు నీ మనసులో దోషాలు ఉంటాయి కానీ, నీకు నీ మనసులో ఆవరణలు ఉంటాయి కానీ, నీ వాస్తవ స్వరూపానికి మిత్రమా, నీ వాస్తవ స్వరూపానికి ఏ మలినాలు లేవు, ఏ ఆవరణలు లేవు, ఏ విక్షేపాలు ఉండవు, ఉండవు, ఉండవు. ఇలా నీ వాస్తవ స్వరూపానికి ఏ మలినాలు, ఏ ఆవరణలు, ఏ విక్షేపాలు, ఏ దోషాలు ఉండవు అని తెలుసుకోవడమే ఆత్మ జ్ఞానం. నువ్వు ఒక అనంత విశ్వ చైతన్య స్వరూపంగా తెలుసుకో. నేను ఒక విశ్వ చైతన్య ఒక అనంత విశ్వ చైతన్య స్వరూపంగా నేను తెలుసుకోవాలి. అతను ఒక అనంత విశ్వరూప చైతన్యంగా అతను తెలుసుకోవాలి. ఆమె ఒక అనంత ఒక అనంత విశ్వరూప చైతన్యంగా ఆమె తెలుసుకోవాలి. అంటే ఎవరికి వాళ్ళం నేను ఒక అనంత విశ్వరూప చైతన్యంగా తెలుసుకోవాలి. సుఖము దుఃఖము రెండిటినీ కూడా సమంగా తీసుకో. లాభాన్ని నష్టాన్ని రెండింటినీ కూడా సమంగా తీసుకో. గౌరవాన్ని అవమానాన్ని రెండింటినీ కూడా సమంగా తీసుకో. నువ్వు సమస్థితిలో ఉండాలి, నేను సమస్థితిలో ఉండాలి, అందరం సమస్థితిలో ఉండాలి. అంటే ఈ ద్వంద్వాలేవి కూడా మన యొక్క అంతరంగాన్ని ప్రభావితం చేయకుండా ఉండాలి. ద్వంద్వాలు లేకుండా జీవితం ఉండదు, కర్మలు లేకుండా జీవితం ఉండదు. ఏమండి, అయినప్పటికీ కూడా ఈ కర్మలు కానీ ఈ ద్వంద్వాలు కానీ ఏవి కూడా నీ అంతరంగాన్ని కానీ నా అంతరంగాన్ని కానీ అతని అంతరంగాన్ని కానీ ఆమె అంతరంగాన్ని కానీ ఎవరి యొక్క అంతరంగాన్ని కూడా ప్రభావితం చేయకుండా ఉండాలి. అలా ఉండటాన్ని ఒక స్థితప్రజ్ఞత్వం అంటారు. అంటే ఎవరికి వాళ్ళం ఎలా ఉండాలయ్యా అంటే ఒక స్థితప్రజ్ఞునిలాగా ఉండాలి. నీలో అంత ప్ర అంతరంగ ప్రజ్ఞ స్వస్థితిని పొందాలి. సుఖము దుఃఖము, లాభము నష్టము, గెలుపు ఓటమి, సన్మానము అవమానము రెండిటిని ఎప్పుడైతే నువ్వు సమంగా తీసుకున్నావో అప్పుడు ఎవరమైనా సరే ఎవరు ఇలా తీసుకున్నా ఒక స్థితప్రజ్ఞునిలాగా ఉంటారు. ఆశ నిరాశ రెండిటినీ కూడా నువ్వు సమంగా తీసుకోవాలి. అంటే ఆఖరికి బ్రతికి ఉండటాన్ని, మృత్యువును సైతం నువ్వు సమంగా తీసుకోవాలి. మహాత్ములారా, అలా ఉండటం ఇక్కడ ఆత్మజ్ఞానం.